Welcome to Hyderabad property మరియు real estate news analysis. ఈ అనాలిసిస్ మీకు అందిస్తున్న వారు Coldwell Banker Sutra Property, Hyderabad. Hyderabad real estate రంగంలో చూస్తే ఒకవైపేమో భారీ ప్రణాళికలు, మరోవైపేమో క్షేత్రస్థాయిలో సవాళ్లు. ఈ రెండింటి మధ్య ఒక పెద్ద గ్యాప్ కనిపిస్తోంది. దీని గురించే ఈ రోజు మనం విశ్లేషించబోతున్నాం. సరే, మరి ఈ రోజు అనాలిసిస్ లో మనం ఏం చూడబోతున్నామంటే, ముందుగా రాష్ట్ర రోడ్ల భవిష్యత్తుపై ప్రభుత్వం వేసిన ఓ భారీ ప్లాన్ గురించి మాట్లాడుకుందాం. ఆ తర్వాత ఆ ప్లాన్ను అమలు చేయడానికి తెచ్చిన హ్యామ్ రోడ్ల మోడల్లో అసలు సవాళ్లు ఏంటో చూద్దాం. ఇక మూడోది, పౌరుల ఆస్తుల విషయంలో ప్రభుత్వ జోక్యం ఎలా ఉంది. నాలుగోది, పర్మిషన్ల విషయంలో అవినీతి, దీనికి పరిష్కారం ఎక్కడ. చివరిగా ఈ అంశాలన్నింటినీ కలిపి ఒకసారి రివ్యూ చేసుకుందాం. రైట్, ఇక మొదటి అంశంలోకి వెళ్దాం. Telangana Infrastructure కోసం ప్రభుత్వం ఒక చాలా అంబిషియస్ ప్లాన్ తో ముందుకొచ్చింది. అసలు దీని లక్ష్యం ఏంటంటే రాష్ట్రంలో ఉన్న రోడ్ నెట్వర్క్ ను పూర్తిగా మార్చేయాలి, అంతే. ఇక్కడ చూడండి, ఆర్ఎంబీ శాఖ మంత్రి Komatireddy Venkat Reddy ఏమంటున్నారంటే, కేవలం 30 నెలల్లో రహదారుల రూపురేఖలే మారిపోతాయి అని. ఇది చాలా బలమైన స్టేట్మెంట్ కదా. అంటే రాబోయే 2.5 ఏళ్లలో ఒక పెద్ద మార్పు రాబోతోందని ప్రభుత్వం చాలా స్పష్టంగా చెబుతోందన్నమాట. అంతేకాదు, ఈ లక్ష్యం ఎంత పెద్దదో తెలుసా? దేశం మొత్తంలో క్వాలిటీ రోడ్స్ అంటే తెలంగాణ వైపు చూడాలి, ఒక బెంచ్ మార్క్ గా నిలవాలి అని ప్రభుత్వం అనుకుంటోంది. ఇటీవల హ్యామ్ రోడ్లు, కిమ్స్ హాస్పిటల్స్ నిర్మాణంపై జరిగిన ఒక హై లెవెల్ రివ్యూ మీటింగ్లో ఈ విజన్ ను షేర్ చేసుకున్నారు. సరే, విజన్ అయితే చాలా బాగుంది, కానీ ఇంత పెద్ద విజన్ ను ఎలా సాధిస్తారు? దీనికోసం ప్రభుత్వం ఎంచుకున్న ఫైనాన్షియల్ మోడల్ ఏంటి? అక్కడికే వస్తున్నాం. అదే ఈ హైబ్రిడ్ యాన్యుటీ మోడల్, షార్ట్ గా HAM Model అంటారు. అసలు ఈ HAM Model అంటే ఏంటి? సింపుల్ గా చెప్పాలంటే ఇది ఒక పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్. అంటే ప్రభుత్వం, ప్రైవేట్ కంపెనీ కలిసి పనిచేయడం అనమాట. ప్రాజెక్ట్ ఖర్చులో 40% డబ్బును ప్రభుత్వం కన్స్ట్రక్షన్ టైంలోనే ఇస్తుంది. మిగిలిన 60% డబ్బును ముందుగా ప్రైవేట్ డెవలపర్ పెడతాడు. ఆ తర్వాత ప్రభుత్వం ఆ డబ్బును మెల్లగా ఒక 15 ఏళ్ల లాంటి ఫిక్స్డ్ పీరియడ్ లో వాయిదాల రూపంలో, అంటే యాన్యుటీస్ గా తిరిగి చెల్లిస్తుంది. సో ఇక్కడ మనం క్లియర్ గా గమనించాల్సిన విషయం ఏంటంటే, ఫైనాన్షియల్ బర్డెన్ లో మేజర్ షేర్ అంటే 60% ప్రైవేట్ కాంట్రాక్టర్ల మీదే పడుతుంది. అంటే వాళ్ళు ఎంత పెద్ద ఇన్వెస్ట్మెంట్ పెట్టాల్సి ఉంటుందో మనం ఊహించుకోవచ్చు. ఈ ప్రాజెక్ట్ స్కేల్ ఎంత పెద్దదో చెప్పడానికి ఈ యొక్క నెంబర్ చాలు. ఫస్ట్ ఫేజ్ లో కేవలం 5566 కిలోమీటర్ల రోడ్లకి దాదాపు 10,547 కోట్ల రూపాయల ఖర్చు అవుతుందని అంచనా. ఇది మామూలు విషయం కాదు, ఒక మాసివ్ అండర్టేకింగ్ ఇది. ఓకే, అంతా బానే ఉంది, కానీ ఇక్కడే అసలు పాయింట్ మొదలవుతుంది. ఈ మోడల్ వల్ల కొన్ని రిస్క్స్ ఉన్నాయని, ఆందోళనలు ఉన్నాయని అంటున్నారు. మరి ముఖ్యంగా చిన్న కాంట్రాక్టర్ల పరిస్థితి ఏంటి? వాళ్ళ భవిష్యత్ ఏంటి? ఇప్పుడు ఆ వైపు చూద్దాం. కాంట్రాక్టర్లు ఈ మోడల్ గురించి చాలా కంగారు పడుతున్నారు. వాళ్ళ కన్సర్న్స్ ఏంటంటే, ఫస్ట్, ఒకవేళ ప్రభుత్వం ఈ యాన్యుటీ పేమెంట్స్ ఇవ్వడంలో లేట్ చేస్తే తమ బ్యాంక్ రేటింగ్ పడిపోతుందని వాళ్ళ భయం. సెకండ్, ఈ మోడల్ వల్ల పెద్ద పెద్ద కంపెనీలకే లాభం జరుగుతుంది, చిన్న కాంట్రాక్టర్లు బిజినెస్ నుంచి బయటికి వెళ్ళిపోవాల్సి వస్తోందని బిల్డర్స్ అసోసియేషన్ ఆందోళన చెందుతోంది. అంతేకాదు, కొన్ని ప్యాకేజీల కోసం బ్యాక్ ఛానల్ ప్రయత్నాలు జరుగుతున్నాయని ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. ప్రస్తుతం ఈ 32 ప్యాకేజీల విషయంపై కేబినెట్ డెసిషన్ ఇంకా రాలేదు, పెండింగ్ లో ఉంది. సరే, ఇదంతా ఒకవైపు. ప్రభుత్వం ఇంత పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్లాన్స్ వేస్తుంటే మరి గ్రౌండ్ లెవెల్లో సామాన్య పౌరుల ఆస్తుల విషయంలో ఏం జరుగుతోంది? ఇక్కడ మనకు రెండు పూర్తి భిన్నమైన చిత్రాలు కనిపిస్తున్నాయి. ఒకటేమో సక్సెస్ స్టోరీ, ఇంకొకటేమో సిస్టంలో ఉన్న ఫెయిల్యూర్. ముందుగా ఒక మంచి వార్త చూద్దాం. రాజేంద్ర నగర్లో ఏకంగా 139 కోట్ల రూపాయల విలువైన పార్క్ ల్యాండ్ ను అధికారులు వెనక్కి తీసుకున్నారు. ఇది నిజంగా అక్కడి కమ్యూనిటీకి ఒక పెద్ద విక్టరీ అని చెప్పాలి. అసలు ఏం జరిగిందంటే, జనచైతన్య కాలనీలో 4 లొకేషన్స్ లో దాదాపు 19,878 స్క్వేర్ యార్డ్స్ పార్క్ స్థలాన్ని కొందరు కబ్జా చేసేశారు. అయితే అక్కడి లోకల్ రెసిడెంట్స్ పట్టు వదలకుండా కంప్లైంట్స్ ఇస్తూనే ఉన్నారు. మీడియా కూడా దీన్ని హైలైట్ చేసింది. ఫైనల్ గా హైడ్రా అధికారులు రంగంలోకి దిగి ఫేక్ డాక్యుమెంట్స్ తో చేసిన ఈ ఎన్క్రోచ్మెంట్స్ ను క్లియర్ చేశారు. ఇది సిటిజన్ పవర్ కి ఒక గొప్ప ఉదాహరణ. అయితే ఆ మంచి వార్తకు ఇది పూర్తి ఆపోజిట్. ఇప్పుడు మనం ఒక సీరియస్ ప్రాబ్లం గురించి మాట్లాడుకుందాం. HMDAలో బిల్డింగ్ పర్మిషన్స్ కోసం అప్లై చేసుకునే వాళ్ళు పడుతున్న ఇబ్బందులు. పాలసీకి ప్రాక్టీస్ కి మధ్య ఎంత పెద్ద గ్యాప్ ఉందో కళ్లకు కట్టినట్టు చూపిస్తున్నాయి.
ఈ బిల్డ్ now సిస్టమ్ని ఎందుకు తెచ్చారు? అంత ఫాస్ట్గా, ట్రాన్స్పరెంట్గా ఆన్లైన్లోనే జరిగిపోవాలని. కానీ రియాలిటీలో ఏం జరుగుతోంది? కావాలనే చిన్న చిన్న ఇష్యూస్ క్రియేట్ చేసి అప్లికెంట్స్ను ఆఫీసుల చుట్టూ తిప్పుకుంటున్నారు. అసలు మనుషుల ప్రమేయం తగ్గించి కరప్షన్ను ఆపాల్సింది పోయి అక్కడ అధికారులు, ఏజెంట్ల మధ్య నెట్వర్క్ ఇంకా బలంగా నడుస్తూనే ఉంది. ఆన్లైన్లో ఏమైనా అడిగితే రెస్పాన్స్ ఉండదు. ఇంకేం చేస్తారు? తప్పక ఏజెంట్ల దగ్గరికి వెళ్లాల్సి వస్తుంది. అసలు ఈ సిస్టమ్ని ఎలా బైపాస్ చేస్తున్నారంటే, అధికారులు కావాలనే చిన్న చిన్న అభ్యంతరాలు, మనం క్వెరీలు అంటాం కదా, అవి పెట్టి ఆన్లైన్ అప్లికేషన్లను ఆపేస్తున్నారు. మధ్యాహ్నం 3 గంటలు దాటితే చాలు, ప్లానింగ్ డిపార్ట్మెంట్ అంతా ఏజెంట్లతో నిండిపోతుందని అంటున్నారు. ఇంకా దారుణం ఏంటంటే, కొంతమంది ఏఓపీ లెవెల్ అధికారులే స్వయంగా ఏజెంట్లుగా పనిచేస్తున్నారని ఆరోపణలు వస్తున్నాయి. ఇక వేరే డిపార్ట్మెంట్ల నుంచి వచ్చే ఎన్ఓసీలను కూడా సరిగ్గా వెరిఫై చేయకుండానే అప్రూవ్ చేసేస్తున్నారట. సరే, ఇక ఫైనల్ గా ఈ రోజు మనం డిస్కస్ చేసిన మెయిన్ పాయింట్స్ అన్నింటినీ ఒకసారి క్విక్ గా రివ్యూ చేద్దాం. ఇవన్నీ ఒకదానికొకటి ఎలా కనెక్ట్ అయ్యి ఉన్నాయో చూద్దాం. సో మనం చూసిన నాలుగు కీలక అంశాలు: ఒకటి, ప్రభుత్వం ఇచ్చిన గ్రాండ్ ప్రామిస్, 30 నెలల్లో రోడ్ల రూపురేఖలు మార్చేస్తామని. రెండు, ఆ ప్రామిస్ ను నిలబెట్టుకోవడానికి తెచ్చిన HAM Model, కానీ ఇది కాంట్రాక్టర్లలో ఫైనాన్షియల్ టెన్షన్స్ క్రియేట్ చేస్తుంది. మూడు, ఒక మంచి విషయం, 139 కోట్ల విలువైన పబ్లిక్ ల్యాండ్ ను అధికారులు కాపాడటం. నాలుగు, దానికి పూర్తి విరుద్ధంగా హెచ్ఎండిఏలో కరప్షన్, బిల్డ్ now లాంటి మంచి ప్రయత్నాన్ని కూడా నీరుగార్చేస్తుంది. చూసారా, ఒకవైపు ప్రభుత్వ భారీ ప్రణాళికలు, మరోవైపు గ్రౌండ్ రియాలిటీ, రెండింటికి మధ్య ఎంత తేడా ఉందో. మరి ఇవన్నీ చూశాక మన ముందు ఒకే ఒక పెద్ద ప్రశ్న మిగిలింది. ప్రభుత్వం వేస్తున్న ఈ గ్రాండ్ ప్లాన్స్ క్షేత్రస్థాయిలో ఉన్న ఈ అవినీతిని, ఈ జాప్యాన్ని దాటుకుని నిజంగా ట్రాన్స్పరెంట్ గా అమలవుతాయా లేదా? దీనికి సమాధానం కాలమే చెప్పాలి. Thanks for listening. Property మరియు real estate సెక్టార్ను ప్రభావితం చేసే వార్తలు, అలాగే హైదరాబాద్ మరియు పరిసర ప్రాంతాల్లోని లివింగ్ క్వాలిటీపై ప్రభావం చూపే అప్డేట్స్ ను మా ఎక్స్పర్ట్ క్యూరేటెడ్ న్యూస్ ఇన్సైట్స్ ద్వారా తెలుసుకుంటూ ఉండండి.